ఈరోజు కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలో ఆదిలాబాద్ ఎక్స్ రోడ్ భాగ్యనగర్ దగ్గర జ్ఞానేశ్వర్ మందిరంలో ఈరోజు మాలి కులస్తుల అత్యవసర సమావేశానికి ఒక మెసేజ్ ద్వారా వచ్చిన పెద్దలందరికీ జై జ్యోతి, జై క్రాంతి. మరియు ఈ అత్యవసర సమావేశానికి ప్రత్యేక ఎజెండా ఏంటంటే, అన్ని మండల కేంద్రాల్లో మండల అధ్యక్షుని పదవీ కాలం కావడంతోని మండల ఎన్నికలు నిర్వహించాలి. మరియు గతంలో జిల్లా అధ్యక్షులుగా ఉన్న జిల్లా అధ్యక్షులు ఇప్పుడు ఉన్న జిల్లా అధ్యక్షునికి లెక్కలు ఇవ్వాలి. మరియు మాలి కులస్తులను ఎస్టీ జాబితాలో చేర్పించుటకై గతం నుంచి మేము ఎన్నో ఉద్యమ పోరాటాలు చేస్తున్నాం. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే ఎస్టీ హోదాలో చేర్పించుటకై నెక్స్ట్ ఉద్యమం ఏ విధంగా చేయాలనేది కార్యాచరణ గురించి ఈరోజు మరియు వివిధ రకాల అంశాల కొరకు ఈరోజు జిల్లా కేంద్రంలో ముఖ్య నాయకులతో అత్యవసర సమావేశం పెట్టడం జరిగింది. జై జ్యోతి, జై జ్యోతి.